Hi viewers, welcome back to my channel Learn To Earn with J K. అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ముందు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ హస్త సాముద్రికులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు మన ముందు ఉన్నారు. ఈయన అంతర్జాతీయ దుర్గా చైతన్య ఇటువంటి గొప్ప సంఘానికి అధ్యక్షులుగా వహిస్తూ ఉన్నారు. అలానే ఎన్నో పథకాలు, ఎన్నో బిరుదులు సాధించిన మన వికట కవి ముల్లపూడి సత్యనారాయణ గారు మన స్టూడియోకి విచ్చేయడం మనకి చాలా అదృష్టం. ఎటువంటి రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వారు ఎటువంటి దానం చేయాలి, ఎటువంటి జపం చేయాలి, ఎటువంటి మంత్రం పఠించడం వల్ల వారు శుభ ఫలితాలను పొందుతారు, అలానే వారు ఎటువంటి దోషాలు కలగబోతున్నాయి, ఆ దోషాల నివృత్తి కోసం ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి, వీటి గురించి మనం క్లుప్తంగా మన ముల్లపూడి సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం నాయన. Karkataka Rasi. ఈ కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాన్ని ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మనకి కర్కాటక రాశి వారికి అష్టమ శనిగ్రహ ప్రభావం వలన మనకి పనులన్నీ కూడా లేటుగా అవడం జరుగుతూ ఉంటాయి. ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాలి తప్ప నిరాశకు నిస్పృహకు లోనే మీరు పనులు వదిలేసుకుంటే కనుక మీరు నష్టపోయినట్లు అవుతుంది. కాబట్టి ఎవ్వరు కర్కాటక రాశి వాళ్ళని తీసుకోండి, కంపల్సరీ మొదటి ట్రిప్లో ఎక్కడో point nought nought one percent వాళ్ళకి మాత్రం అవుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఈ రాశి వారికి గురుడు లాభస్థితిగతుడై ఉండడం వలన మీకు ఫైనల్ అవుట్కమ్ ఫలితము అనేటటువంటిది మీకు రిజల్ట్ సక్సెస్ వస్తుంది. విద్యార్థులు ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఎంతో బాగా చదువుతారు, చక్కగా పరీక్షలు రాస్తారు. కానీ ఈవాల్యుయేషన్ చేసేటప్పుడు మీకు మార్కులు ఫెయిల్ అయిపోతారు, మీరు కంపల్సరీ ఫెయిల్ అవుతారు ఏదో ఒక సబ్జెక్ట్లో. ఇది మీ తప్పు కాదు, ఇవాల్యుయేటర్ తప్పు అని మీరు తెలుసుకోండి. మీరు దానికి ఏ ఛాలెంజ్లు వేసి ఛాలెంజ్ వాల్యుయేషన్ అవి పెట్టకుండా మీ ప్రొఫెసర్లు చెప్పినట్టుగా మీరు మళ్ళీ రీవాల్యుయేషన్ పెట్టుకోండి, సెకండ్ టైం పాస్ అవుతారు. అలాగే సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించేవాళ్ళు, విద్యార్థులు కొత్త కొత్త కోర్సుల్లో సీట్లు కావాలనే వాళ్ళు, కొత్త కొత్త విశ్వవిద్యాలయాల్లో సీట్లు కావాలనుకునేటటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కాకుండా ఇతర ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ ఫారెన్ వెళ్ళాలి అనుకునేటటువంటి ప్రయత్నించేటటువంటి వాళ్ళందరి కోరికలు తీరతాయి. దీనికి మూడో ఇంట్లో ఉన్నటువంటి కేతు గ్రహము మిమ్మల్ని అత్యున్నతమైనటువంటి స్థానాలకు తీసుకెళ్ళడానికి మీకు సహాయపడుతుంది. అలాగే ఫారిన్ రిలేషన్స్ అనేటటువంటి మెయింటైన్ చేస్తారు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో మీరు సాధిస్తారు అనుకున్నది. అలాగే చక్కగా మీకు విదేశాలకు ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి gems, cosmetics, scents, sea oceans, ఈ సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలన్నీ కూడా మీకు లబ్ధిని చేకూర్చుతాయి. కాబట్టి పిల్లల పెంపకంలో మీరు చక్కగా లాభ గురుడు ఉన్నాడు కాబట్టి చక్కటి క్రమశిక్షణతో మీరు కనుక చదువుకున్నట్లయితే, పెంచినట్లయితే, వాళ్ళకి మంచి చెడులు చెప్పినట్లయితే చక్కటి పౌరులుగా వీళ్ళు తీర్చిదిద్దబడడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఈ కర్కాటక రాశి వారికి మనకి భాగ్యములో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు పూర్వజన్మ అదృష్టం కలిసి మీ మాటలు మెస్మరైజ్ మెస్మరైజ్ అయ్యి అవతల వాళ్ళు మీరు చెప్పిన దానికి వినడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా భాగ్యంలో ఉన్నటువంటి రాహు మీకు విదేశీ యోగాన్ని కలిగిస్తుంది. రైతులు బ్రహ్మాండంగా పంటలు పండిస్తారు. చదువుకున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నప్పుడు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు దాన్ని సంప్రదించుకోకపోతే, దాని నుంచి సబ్సిడీలు తీసుకోవడము, సలహాలు చదువుకున్న వాళ్ళ దగ్గర తీసుకోకపోతే రైతు నష్టపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చక్కగా మీరు అగ్రికల్చరల్ ఆఫీసర్స్ను ఉపయోగించుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు పది పది మందికి ఎనిమిది మంది ఈ కర్కాటక రాశిలో ఉన్నారు. కాబట్టి తప్పిదాలు ఏవైనా భార్యాభర్తలందరూ కూడా ఇద్దరు కూడా కోర్టుల్లో కేసులు వేసుకోవడము ఇలాంటివి చేస్తున్నారు. ఆనరబుల్ జడ్జెస్ చెప్పేటట్లు వినండి, పోలీస్ ఆఫీసర్లు చెప్పినట్టుగా సిఐలు, ఎస్ఐలు పోలీస్ స్టేషన్లో మీకు చెప్పేటట్టుగా వినండి, అలాగే పెద్ద మనుషులు మీకు చెప్పింది వినండి, లర్న్డ్ కౌన్సిల్స్ లాయర్లు చెప్పింది మీరు వినండి, మీ జీవితం చక్కగా బాగుపడుతుంది. ఇలా కాకుండా మీరు కనుక చేసుకున్నట్లయితే అది ఎన్నటికీ మీకు తెగదు. మరి మీ మ్యారేజ్ డిజాల్వ్ చేయమని చెప్పి మీరు మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మీ మ్యారేజ్ డిజాల్వ్ అనేటటువంటిది ఏమి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కాదు, ఆనరబుల్ జడ్జెస్ ఇస్తారు ఏదో ఒక రోజున. ఇప్పుడు ట్రయల్కి వచ్చినటువంటి కేసెస్కి చాలామందికి ఈ నెలలో డిస్పోజ్ అవ్వడానికి మ్యారేజ్ చేసిన డిజాల్వ్ అయ్యారని మీరు కోరుకున్న రూట్లో మీకు తీర్పు రావడం జరుగుతుంది. It is not a universal degree. మీరు వెళ్ళి యూనివర్సిటీలో మీరు చక్కగా డిగ్రీ తీసుకున్నంత గొప్పగా మీరు తెచ్చుకోవడానికి ఇది ఏం శుభకార్యం కాదు. కాబట్టి సినిమాలను చూసి పాడవకండి, వీడియోలు చూసి పాడవకండి. సమాజం భ్రష్టు పట్టించేటటువంటి వాళ్ళంతా కూడా మీకు దూరం అవుతారు. ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శనిగ్రహ ప్రభావం వల్ల ఇటువంటి వాళ్ళు వచ్చినప్పటికీ మీ విజ్ఞతతో మీరు ఆలోచించుకొని మీ తల్లిదండ్రులు చెప్పినట్టుగా మీరు వినండి. ఈ విధంగా ఆడవాళ్ళు చక్కగా మనశ్శాంతిగా మీ బంధువులు మమ్మల్ని మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ముందుగా మీ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి. ఈ విధంగా చేయండి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మన తాతల కాలం నుంచి మరి ఈ దేవాలయాల్లో చేసేటటువంటి పూర్వ పంతులు గారు అందరూ కూడా వాళ్ళు చెప్పేదే వేదం, వాళ్ళు చెప్పింది వాళ్ళు చూపించిన మార్గమే కరెక్ట్.
మరి దాని రీత్యా మీకు అష్టమ శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంట్లో ఇవ్వచ్చు, బయట దేవాలయంలో ఇవ్వచ్చు, దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి, లేదా మహాకాళి మంత్రాన్ని మీరు జపం చేసుకోండి. చక్కగా మీకు రావి చెట్టుకి మీరు చక్కగా ప్రదక్షిణాలు చేసే ముందు ఒక బకెట్ నీళ్ళు కంపల్సరీ మీరు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది తాంత్రిక విధానమైనటువంటి పద్ధతి. అలాగే నవ రావి చెట్టు తర్వాత వేప చెట్టు కలిసి ఉన్న దాని చుట్టూ తిరిగితే ఇంకా ప్రదక్షిణాలు చేసినట్లయితే ఇంకా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి విధానాలతో మీరు చక్కగా లాల్ కితాబ్ అనుసారము మీరేం చేయాలంటే పచ్చ ఈ యొక్క బొగ్గుల్ని మీరు ప్రవహించేటటువంటి నీళ్ళల్లో మీరు వేసుకోవడం ద్వారా చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.